హస్త నిక్షేపణ ఉందా? పాత నిబంధన గ్రంథంలో అభిషేకం అనేవారు. క్రొత్త నిబంధన గ్రంథంలో తిమోతికి రాసిన పత్రికలో 2-3 వచనాల కారణంగా, తీతుకు మరియు తిమోతికి రాసిన పత్రికలో ఉన్న వచనాల కారణంగా హస్త నిక్షేపణ లేకపోతే పరిచర్య కొరకు ఎవరైనా సిద్ధపరిచి పంపించటం అనే ప్రక్రియ ఉందా? ఉంటే కారణం ఏంటి, లేకపోతే కారణం ఏంటి? ఇది అన్న ప్రశ్న. దానికి నేను ఏమని సమాధానం చెప్పాను అంటే, థియలాజికల్గా కాంట్రవర్షియల్గా ఉన్నవి, అంటే డినామినేషన్ వైజ్గా ఆలోచన చేసుకోవాల్సినటువంటి విషయాలను ఈ వేదిక నుంచి నేను మాట్లాడను అని చెప్పాను. ఎందుకు అంటే అవి మనకు ఎసెన్షియల్ క్రిస్టియన్ ఫెయిత్ కాదు. ఉదాహరణకి హస్తనిక్షేపణను నమ్మటం వలన, హస్తనిక్షేపణను నమ్మకపోవటం వలన మన రక్షణ ఆధారపడి లేదు. మనము ప్రభువుకు ప్రీతిపాత్రులము కావటము, ప్రభువు నుంచి దూరం అయిపోవటము లేదు. కాబట్టి దాన్ని మనము అత్యవసరమైన లేకపోతే తప్పనిసరి అయిన విశ్వాసముగా తీసుకోము. Those are all minors for us. ఇంకొక ఉదాహరణ, బల్ల ఆదివారం తీసుకోవాలా, ప్రతిరోజు తీసుకోవాలా, వారానికి ఒకసారే ఎందుకు తీసుకోవాలి, నెలకు ఒకసారి ఎందుకు కాకూడదు, సంవత్సరానికి ఒకసారి ఎందుకు కాకూడదు, జీవితం అంతట్లో ఒకసారి ఎందుకు కాకూడదు? రైట్? కానీ దేవుని వాక్య పరిధిలో మనం అర్థం చేసుకుంటే, దేవుని శిష్యులు అపోస్తలుల సమయంలో ప్రతి దినము రొట్టె విరిచారు, ప్రతి ఇంట్లోనూ బల్ల ఏర్పరచుకున్నారు. కొన్ని దినముల తరువాత, కొన్ని రోజుల తరువాత ఆదివారము కూడినప్పుడు వాళ్ళు బల్ల విరిచారు. ఆ తరువాత చర్చ్ హిస్టరీలో చూస్తే మెల్లిమెల్లిగా అది డైల్యూట్ అవుతూ ఒక నెలకు ఒకసారి చేసే పరిస్థితులు కూడా చూసాం. తరువాత పండుగకోసారి చేసే పరిస్థితి కూడా చూసాం. స్క్రిప్చర్ను మాత్రమే తీసుకుని వెళ్తే, దేవుని వాక్యాన్ని మాత్రమే తీసుకుని వెళ్తే మనము ప్రతిదినము బల్ల విరవచ్చు ఒకవేళ మనం సంఘంగా కలిస్తే. ప్రతి ఆదివారము బల్ల విరవచ్చు ఒకవేళ మనం సంఘంగా కలిస్తే. స్క్రిప్చర్కు బయట చేసిన ప్రాక్టీసెస్ని మనం తీసుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి దాని నుంచి ఆలోచించాల్సిన అవసరం లేదు. స్క్రిప్చర్లో ఉన్నంత వరకు, లేకపోతే వాక్యానుసారంగా మాత్రం తప్పనిసరిగా వారు చేసిన ప్రాక్టీస్ని మనం చేయాలి. అయితే ఆ నెలకు ఒకసారి బల్ల విరిస్తే రక్షణ పోతుందా అన్నది ప్రశ్న.
నా ప్రశ్న అర్థమవుతుంది కదా? నెలకు ఒకసారి బల్ల విరిచినంత మాత్రాన, బల్లలో పాల్పంపులు పొందినంత మాత్రాన నేను క్రైస్తవుణ్ణి అని పిలవబడనా? కాదు. మనకు క్రైస్తవుడు అని పిలువబడటానికి ఎసెన్షియల్స్ కొన్ని ఉన్నాయి. ఎసెన్షియల్స్ చాలా ప్రాముఖ్యమైనవి. ఈ అత్యవసరమైనవి లేకపోతే అతి ప్రాముఖ్యమైన వాటిని గనక తప్పితే ఆ వ్యక్తిని క్రైస్తవుడు అనటానికి వీల్లేదు. అవి ఏంటివి అన్నవే మనం చూడబోతున్నాం ఈరోజు.